ఇక ఈరోజు ఎపిసోడ్లో భాగంగా డయాబెటిస్ టిప్లో డయాబెటీస్ని నియంత్రణలో పెట్టుకోవడానికి లేదంటే డయాబెటీస్ అనేది సమస్య రాకుండా ఉండడానికి ఏం చేస్తే బాగుంటుందో డాక్టర్ గారిని అడిగేద్దాం. డాక్టర్ గారు, ఈరోజు ప్రేక్షకులందరికీ కూడా డయాబెటీస్ టిప్లో భాగంగా ఏం చెప్పబోతున్నారండి?
డయాబెటీస్ ఉన్నవారికి తీపి మానేయమని చెప్తారు, కానీ బలవంతంగా మానేస్తారు, నోరు కట్టుకుని కొంచెం అడ్జస్ట్ అవుతుంటారు.
అవును.
హాని లేని తీపులు ప్రకృతి ప్రసాదించినవి రెండు ఉన్నాయి. దీన్ని వాడుకుంటే సైడ్ ఎఫెక్ట్స్ ఉండవు, వాళ్ళ తీపిని ఆస్వాదించడానికి అవకాశం ఉంది, షుగర్ ఏమాత్రం పెరగదు మళ్ళీ. అలాంటి రెండు ఉన్నాయి. మొట్టమొదటిది monk fruit powder, Buddha fruit powder అంటారు దీన్ని.
Okay.
పంచదార కంటే రెండు వందల యాభై రెట్లు తీపి ఎక్కువ.
ఓకే.
మలేషియా, థాయిలాండ్ ఇట్లాంటి కొన్ని కంట్రీస్లో పండుతుంది, మన దేశంలో ఉండదు. ఆ ఫ్రూట్ యొక్క ఎక్స్ట్రాక్ట్ని పౌడర్ చేసేసి మార్కెట్లో మనకు అమ్ముతున్నారు. ఎనిమిది వందలు కానీ వెయ్యి రూపాయలు కానీ కేజీ పౌడర్ ఉంటుందన్నమాట. ఆ పౌడర్ని డయాబెటీస్ వారు తీపి కొరకు వాడుకోవచ్చు.
వాడుకోవచ్చు.
ఈ మాంక్ ఫ్రూట్ పౌడర్ అనేది వంద గ్రాములు తీసుకుంటే అందులో వంద గ్రాములు కార్బోహైడ్రేట్స్ ఉంటాయి. వంద గ్రాములు కార్బోహైడ్రేట్స్ ఒక్క గ్రాము కూడా లోపలికి అబ్జార్బ్ కాదు. అందుకని నాన్ న్యూట్రిటివ్ అంటారు దీన్ని. న్యూట్రిషన్ ఉండదు కానీ తీపి ఉంటుంది అనమాట.
తీపి ఉంటుంది. ఓకే.
అందుకని కొవ్వులు సున్నా, ప్రోటీన్ సున్నా, ఇతర పోషకాలన్నీ సున్నానే. వంద గ్రాములు అంటే వంద గ్రాములు పిండి పదార్థాలే, కార్బోహైడ్రేట్స్, తీపే.
అది కూడా తీపే.
దొడ్లోకి వచ్చేస్తే తప్ప బ్లడ్లోకి వన్ పర్సెంట్ కూడా వెళ్ళదన్నమాట. అన్ని తీపుల కంటే వెర్రి తీపి, కానీ హాని లేని తీపి.
తీపి. ఓకే.
ఇలాంటి పౌడర్ ఎవరైనా వాడుకుంటే అసలు వెయిట్ పెరగదు, షుగర్ పెరగదు, కొలెస్ట్రాల్ పెరగదు, మరి ఏ ఇబ్బంది లేకుండా చక్కటి రుచినిస్తుంది.
ఓకే.
అందుకని ఈ పౌడర్ ఒకటి వాడుకోవచ్చు. రెండవది స్టీవియా ఆకుపొడి. ఇది నూట యాభై రెట్లు పంచదార కంటే తీపి ఎక్కువ. ఆ స్టీవియా ఆకులు నోట్లో వేసుకుంటే కూడా నోరు తీపిగా అయిపోయి ఏది తిన్నాక తీగ అయిపోతుంది మనకి, అలా ఉండే తీపి అనమాట. దాన్ని కూడా మనం డయాబెటీస్ వచ్చిన వారిలో కాస్త ఎప్పుడన్నా జ్యూస్లో కానీ ఏదన్నా వాడుకోవాలన్నా, ఏదన్నా సాలడ్స్ మీద చల్లుకోవాలన్నా, ఏదన్నా స్వీట్ కాఫీ టీల్లో కానీ ఏదైనా వేసుకోవాలన్నా, ఇట్లాంటి వాటికి ప్రత్యామ్నాయం కింద ఇదైనా వాడుకోవచ్చు.
అవును.
ఈ రెండు రకాల పౌడర్లు కనుక డయాబెటీస్ ఉన్న వారు వాడితే వీళ్ళకి షుగర్ పెరగకుండా తీపి వాడుకున్నట్లు అవటానికి ప్రకృతి ప్రసాదించిన రెండు న్యాచురల్ తీపి పదార్థాలు ఇవి.